Vizianagaram జిల్లా వేపాడ మండలం మారిక గిరిజన గ్రామంలో ప్రముఖ పారిశ్రామికవేత్త అదానీ కంపెనీకి చెందిన పవర్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రకృతి ఒడిలో గిరిశిఖరంపై నివసించే గిరిజనులు పవర్ ప్లాంట్ నిర్మాణానికి వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తాయి. జిల్లా కలెక్టర్ మరియు రెవెన్యూ, పర్యావరణం తదితర అధికారులకు గిరిజన సంఘం ప్రతినిధులతో వినతులు, విన్నపాలు చేసిన ప్రభుత్వం స్పందించకపోగా, గ్రామంలో భూముల సర్వే కొరకు జిల్లా అధికారులు రావడంతో ఒకసారిగా గ్రామ ప్రజలందరూ వారిని అడ్డుకొని ప్రతిఘటించారు. ప్రజల యొక్క నిరసనలతో ఏమీ చేయలేని అధికారులు వెనుతిరిగారు.
మాకు అలా ఎవరైనా తిడతారని కానీ కొడతారని కానీ మాకు భయం లేదు ఇక్కడ. మాకు నచ్చితే పని చేస్తాం, లేదనుకుంటే మంచం వేసుకొని పడుకుంటాం. ఇంకో మేము గోసి కట్టుకొని హ్యాపీగా పడుకుంటాం సార్, హ్యాపీగా. నేను ఆ పదం ఉపయోగించాను. మీరంతా మీకు కూడా అంత హ్యాపీగా ఉంటుందని నేను అనుకోను, ఎందుకంటే మీ పై అధికారులు తిడతారు, మాకు అది ఉండదు, ఇంకొకరు తిడతాడని. అలాంటి స్వేచ్ఛను మా నుండి మీరు లాక్కోవాలనుకుంటున్నారు ఈవేళ. మేము ఎందుకు ఒప్పుకుంటాం? ఇక్కడ నుంచి ఏం పోతాయి ఏం పోతాయి అంటున్నారు కదా, భరోసా మనకి మా భూమి తల్లి ఉందని భరోసా పోతుంది. మీరు ఒకసారి కాల్ చేసి ఎక్కడికైనా పంపించిన మరుక్షణం మాకు ఇంకా మా భరోసా మాకు పోతుంది. మా నేటివిటీని కోల్పోతాం, మా ఏంటంటారు దాన్ని, మా నాగరికత కోల్పోతాం. మేము కిందకెళ్ళి ఉండగలమా? ఉండలేము మేము. అలా అయిపోతాం సార్ మేము. ఒకసారి ఇక్కడ చూడండి, ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, మా కట్టు బొట్టు ఇలా ఉంటుంది. మేము అక్కడికి వెళ్ళి టౌన్లో ఉండి వాళ్ళ మధ్యలో మేము ఇలా కట్టుకొని బతకాలంటే సిగ్గుపడతాం మేము. వాళ్ళు తగలకపోవచ్చు, మనమే సిగ్గుపడతాం, మా నేటివిటీ కోల్పోతాం.